హైదరాబాద్లో మనం నిర్వహించబోతున్న ర్యాలీ గురించి అప్డేట్ ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించిన ఒక ముఖ్యమైన సమాచారం ఇది, మీ అందరూ చూడాలి, ఎక్కువ మందికి షేర్ చేయండి. కొన్ని రాష్ట్రాల నుండి హిందువులు తరిమివేయబడ్డారు, ఆ చరిత్రలన్నీ చూసాం, కొన్ని సినిమాలు కూడా వచ్చాయి. భవిష్యత్తులో ఈ కేటగిరీలోకి ఆంధ్రప్రదేశ్ కూడా వస్తుంది.
నేను రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాను. మీ గురించి నేను పంజాగుట్ట పోలీస్ స్టేషన్ దగ్గర పెట్రోల్ వేసుకొని తగలెట్టేసుకోవడానికి రెడీగా ఉన్నాను.
ఇప్పుడు నేను మీకు ఫోన్ చేసింది, ఇప్పుడు ఆ అవసరం వచ్చింది మీరు రండి అని కాదు.
చిన్నప్పటి నుంచి జరుగుతున్నటువంటి ఇవన్నీ చూసి ఏమీ చేయలేక ఒక అభాగ్యుడిగా మిగిలిపోయిన వాళ్ళం కదా. అందుకని కనీసం అలా చేస్తున్న వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి కదా.
అంటే ఓటు బ్యాంక్ పాలిటిక్స్ అనమాట. ఏం వాళ్ళకి మాత్రం ఓట్లు ఉన్నాయా, హిందువులకు ఓట్లు లేవా? విద్యా సంస్థల్లో, యూనివర్సిటీల్లో మత ప్రచారాలు జరుగుతున్నాయి. కొంతమంది ప్రొఫెసర్లు, ప్రిన్సిపల్స్ ముసుగులో విద్యార్థులను చెడగొడతా ఉన్నారు. మాకు కొన్ని ఇంటర్నల్గా కొన్ని విషయాలు వస్తున్నాయి. ఏలూరు జిల్లాలో ఒక సాధారణ గృహిణి ఒక చర్చిని మూసేయించింది, మన ఫాలోవర్ ఆవిడ. ఇప్పుడు ఆ పాస్టర్ వచ్చి వీడు కాళ్ళు పట్టుకుంటున్నాడు, దయచేసి ఆ కంప్లైంట్ విత్డ్రా చేసుకోమని. అందరికీ నమస్కారం. ఇంతకుముందు అనౌన్స్ చేసినటువంటి హైదరాబాద్లో మనం నిర్వహించబోతున్న ర్యాలీ గురించి అప్డేట్ ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించిన ఒక ముఖ్యమైన సమాచారం ఇది, మీ అందరూ చూడాలి, ఎక్కువ మందికి షేర్ చేయండి. ఈ హైదరాబాద్ ర్యాలీకి సంబంధించినటువంటి ఈ ఏర్పాట్ల గురించి మేము ఆలోచిస్తున్నప్పుడు మీ అందరి స్పందన చూసినప్పుడు ఒక ఆలోచన వచ్చింది. చాలామంది ఆంధ్రప్రదేశ్ నుంచి మేము ఈ ర్యాలీలో పాల్గొంటామని చెప్పి మెసేజ్లు చేశారు. అటు వైజాగ్ దగ్గర నుంచి, శ్రీకాకుళం, విజయనగరం దగ్గర నుంచి, గుంటూరు, విజయవాడ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దాదాపుగా అన్ని జిల్లాల నుండి కూడా మేము ఈ హైదరాబాద్ ర్యాలీలో పాల్గొంటామని చెప్పి మెసేజ్ చేశారు. ఈ విషయం మీద ఒక పరిశీలన చేస్తే అసలు సమస్య అనేది ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉంది. మత మార్పిడి ముఠాల ప్రభావం కానీ, మత మార్పిడి ముఠాల అరాచకం కానీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉంది కదా. మనకి అక్కడి నుంచి చాలామంది కాల్స్ చేస్తూ ఉంటారు, మా ఇంటి పక్కన ఒక చర్చి పెట్టారు, మైకులు పెట్టి రోజు గోల చావు కొడుతున్నారు, పిల్లలు చదువుకోవటానికి లేదు, ప్రశాంతంగా పడుకోవటానికి లేదు, మమ్మల్ని ఏం చేయమంటారు. అలాగే చర్చి పెట్టి దేవుళ్ళని తిడుతున్నారు, అక్రమంగా మత మార్పిడి చేస్తున్నారు, మాకు తెలిసిన వాళ్ళని ఎంతోమందిని ప్రలోభ పెట్టి మత మార్పిడి చేస్తున్నారు, మమ్మల్ని ఏం చేయమంటారు. ఇలా ఎంతోమంది మాకు కాల్స్ చేస్తూ ఉంటారు. అలాగే దేవాలయాల్లో ఈ మత మార్పిడి ముఠాలు జొరబడటం దగ్గర నుండి విద్యా సంస్థల్లో కూడా, యూనివర్సిటీల్లో కూడా ఈ మత ప్రచారాలు ఎక్కువయ్యాయి. ఇలా ఎన్నో రకాలుగా మత మార్పిడి ముఠాల ప్రభావానికి గురవుతున్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రథమ స్థానంలో ఉంది ఈరోజు భారతదేశంలో అని చెప్పొచ్చు. ఆల్రెడీ భారతదేశంలో కొన్ని రాష్ట్రాలు మనం కోల్పోయాం, హిందువులు మైనార్టీలుగా మారిపోయారు. ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాల్లో, కేరళ, తమిళనాడు ఇలాంటి రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా కొన్ని ప్రాంతాలను కోల్పోయాం. అక్కడ హిందువుల యొక్క ఆచార వ్యవహారాలను కానీ, సంస్కృతి సంప్రదాయాలను కానీ, పండగలను కానీ సెలబ్రేట్ చేసుకోవడానికి స్వేచ్ఛ కానీ అవకాశం కానీ లేవు. కొన్ని రాష్ట్రాల నుండి హిందువులు తరిమివేయబడ్డారు. ఆ చరిత్రలన్నీ చూసాం, కొన్ని సినిమాలు కూడా వచ్చాయి. భవిష్యత్తులో ఈ కేటగిరీలోకి ఆంధ్రప్రదేశ్ కూడా వస్తుంది. ఇలాంటి ప్రమాదం అంచున ఉంది ఆంధ్రప్రదేశ్. అత్యవసరంగా ఇప్పుడు మనం పనిచేయాల్సిన క్షేత్రం ఆంధ్రప్రదేశ్. కాబట్టి హైదరాబాద్లో ఏదైతే మనం ర్యాలీని తలపెట్టామో ఈ ర్యాలీలో పాల్గొనడానికి ఆంధ్ర నుండి మేము పాల్గొంటామని చెప్పి ఎవరైతే మెసేజ్లు చేశారో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, మేమే మీ దగ్గరకు వస్తున్నాం, మేమే ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ ర్యాలీలు పెడదాం. సమస్య ఎక్కువగా అక్కడ ఉంది, ధర్మానికి ఎక్కువగా హాని అక్కడే జరుగుతుంది. కాబట్టి అక్కడి నుండే మన పోరాటం మొదలు పెడదాం. ఇప్పుడు నేను హైదరాబాద్లో అనౌన్స్ చేసిన ర్యాలీ అంటే దీని స్వరూపం ఎలా ఉంది అంటే, ఇప్పుడు శివశక్తి మీదో నా మీదో ఒక కేసు పెట్టారు, నన్ను అరెస్ట్ చేయడానికి పోలీసులు వచ్చారు, దీని మీద నిరసనగా మనం ర్యాలీ చేస్తున్నాం. అంటే ఇది నా అరెస్టుకు జరిగిన ప్రయత్నానికి ప్రతిస్పందనగా మనం చేస్తున్నటువంటి ర్యాలీలాగా వస్తుంది. మన సమస్య అది కాదు. ఈ మత మార్పిడి ముఠాలు, దేశ వ్యతిరేక శక్తులు అన్ని వ్యవస్థల్లో జొరబడి, ఇంక్లూడింగ్ మన దేవాలయాలు, ఎవరిని వదిలిపెట్టకుండా సామాన్య హిందువుల ఇళ్లల్లో జొరబడి వాళ్ళ బలహీనతలను ఆసరాగా చేసుకుని ప్రలోభపెట్టి మత మార్పిడి చేసి వాళ్ళని దేశద్రోహులుగా తయారు చేస్తున్నటువంటి ఈ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మనం పోరాటం చేయాలి. కాబట్టి మొత్తం ఈ ఉద్యమం, ఈ పోరాటం యొక్క స్వరూపాన్ని మారుస్తున్నాం. ఈ మధ్యకాలంలో మీరు అందరూ చూస్తూ ఉన్నారు, మనం టెస్టిమోనీ ట్రోల్స్లో ప్లే చేస్తున్నాం. ఈ టెస్టిమోనీస్ పేరుతో నోటికొచ్చినట్లుగా దైవదోషం చేస్తూ, నోటికొచ్చినట్లుగా కల్పిత కథలు చెప్తూ మత ప్రచారాలు చేస్తున్నారు. రీసెంట్గా ఒక వీడియో చూపించాను. ఒక ముసలమ్మ కాటికి కాళ్ళు చాపుకున్న అని అంటారు కదా, ఆ వయసులో ఉన్న ముసలమ్మ కూడా ఇళ్ల మీద పడి మత ప్రచారం చేసి మత మార్పిడికి ప్రయత్నం చేస్తుంది. అంటే ఎన్ని లక్షల మంది ఈ మిషన్లో భాగమయ్యారు అనేది మనం ఊహించవచ్చు ఇక్కడ. మరి బ్రెయిన్ వాష్ చేయబడినటువంటి ఈ లక్షలాది రాబందులను ఎదుర్కోవటం అనేది ఒక వ్యక్తికి, ఒక సంస్థకి సాధ్యం కాదు. కాబట్టి దీన్ని ఒక ప్రజా ఉద్యమంగా మార్చాలి. కాబట్టి అది ఆంధ్రప్రదేశ్ నుండే ప్రారంభించాలి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ నుండే మనం ఈ ర్యాలీలు నిర్వహించాలి అని తలపెట్టడం జరిగింది. నిజంగా చెప్పాలంటే హైదరాబాద్ ర్యాలీకి చాలా మంచి స్పందన వచ్చింది, వేలాది మంది పాల్గొంటా ఉన్నారు. కాకపోతే మనకు పర్మిషన్ దొరకలేదు సంక్రాంతి సెలవుల సందర్భంగా. ఎలాంటి స్పందన వచ్చిందంటే ఆ కామెంట్స్ అన్ని చదివితే మన ప్రత్యర్థుల గుండెల్లో రైలు పరిగెడతాయి, అంత అగ్రెసివ్గా చాలామంది రెస్పాండ్ అయ్యారు. కొన్ని ఆడియో మెసేజెస్ కూడా వచ్చాయి. అందులో ప్రముఖంగా ఒక ఆడియో మెసేజ్ మీకు వినిపిస్తాను, వీలైతే ఆయనకి కాల్ చేసే ప్రయత్నం కూడా చేద్దాం.
నమస్కారం karunakar sugguna గారు, మీ వీడియో ఈరోజే చూశాను, చాలా బాధ కలిగింది. నేను రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాను. మీ గురించి నేను పంజాగుట్ట పోలీస్ స్టేషన్ దగ్గర పెట్రోల్ వేసుకొని తగలెట్టేసుకోవడానికి రెడీగా ఉన్నాను. మీకు అవసరం అయితే నాకు కాల్ చేయండి, నేను కూడా హైదరాబాద్ వస్తాను.
ఇంత అగ్రెసివ్గా రెస్పాండ్ అయ్యారు చాలామంది. ఒకసారి ఈయనకి కాల్ చేద్దాం.
సార్ లైన్లో ఉన్నారు.
హలో,
నమస్తే అండి.
నమస్తే సుగ్గున గారు,
నమస్తే అండి.
చెప్పండి సార్.
మీ ఆడియో మెసేజ్ విన్నాను.
మంచిదండి.
ఎందుకు అంత తీవ్రమైన నిర్ణయం తీసుకున్నారు?
నేను hindu మత తీవ్రవాదినండి, నేను అందుకనే అలాగా చెప్పాను ఆ రోజున. అది నిజమే, అలాంటి వాడినే నేను. ఏమండి, మీకు ఎప్పుడు వచ్చినా ఎప్పుడు ఏదైనా వచ్చినా నాకు ఫోన్ చేయండి, వస్తాను.
అయ్యో!
అవసరమైతే నేను తీసుకురాగలను కూడా మనుషుల్ని కూడా.
ఇప్పుడు నే కాదు కాదు. ఇప్పుడు నేను మీకు ఫోన్ చేసింది ఇప్పుడు ఆ అవసరం వచ్చింది మీరు రండని కాదు.
ఓకే ఓకే చెప్పండి మేడం.
<laughs> మీ పేరు?
నా పేరు వేద రాజానంద సరస్వతి. ఈ వేదాల మీద ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా రీసెర్చ్ చేస్తున్నాను నేను.
మీ వయసు ఎంతండి?
యాభై రెండు సంవత్సరాలు.
యాభై రెండు. అంటే అలాంటి అగ్రెసివ్‌గా మెసేజ్ చేశారు అంటే చిన్న వయసు ఏమో బహుశా యంగేజ్‌లో ఉన్నారేమో ఆవేశం.
లేదండి, చిన్నప్పటి నుంచి జరుగుతున్నటువంటి ఇవన్నీ చూసి ఏమీ చేయలేక ఒక అభాగ్యుడిగా మిగిలిపోయిన వాళ్ళం కదా, అందుకని కనీసం అలా చేస్తున్న వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి కదా.
హ్మ్.
మీరు ఎదుర్కొంటుంది టోటల్ ఎంటైర్ ఈ సొసైటీతో పోరాడుతున్నారు మీరు, అదేం చిన్న విషయం కాదు.
అవును.
ఎవరి కాళ్ళే స్పందించాలి, hindu అనేవాడు ప్రతి ఒక్కడు కూడా స్పందించాలి. ఇలా జరిగిందని అంటే ఎప్పటికప్పుడు బాధపడుతున్నాను, మీ వీడియోస్ చూస్తూ ఉంటాను, అన్ని ఫాలో అవుతూ ఉంటాను కాబట్టి ఇలా జరిగిందంటే మన వంతు మనం ఏం చేయగలం, మన వంతు మనం ఏం చేయగలం.
హ్మ్.
అవసరమైతే చేయాలి, అవసరమైతే చేయాలి.
<chuckles>
దేశం గురించి కాకపోతే దేని గురించి మనం
ఆ! ఒక్క విషయం అండి. ఇప్పుడు నిజంగా నన్ను అరెస్ట్ చేశారనుకోండి, ఇప్పుడు మీరు చెప్పినట్లుగా చేయడం పరిష్కారం కాదు. ఎందుకంటే దాని మీద పో
కాదు రైటే, కాదు రైటే, కానీ పెద్ద దాన్ని దాన్ని తీవ్రమైనటువంటి పొజిషన్ తీసుకెళ్లాలంటే జరగాలి కొన్ని కొన్ని, జరగకుండా త్యాగాలు జరగకుండా ఏమి మనం ఎదరికి రాలేము, మన మన ఉద్యమం ఎదరికి వెళ్ళదు.
వద్దు. ఆ! వద్దు, వద్దు, వద్దు. అహా! అలా నే నే నేను ఇప్పుడు ఫోన్ చేసింది అలాంటి నిర్ణయాలు బహుశా ఇప్పుడు సడన్‌గా నన్ను అరెస్ట్ చేశారనుకోండి, మీ అంత అగ్రెసివ్‌గా మీలాంటి ఐడియాలజీ ఉన్నవాళ్ళు ఏదన్నా ఆవేశంలో ఇలాంటివి చేస్తారేమో, వాళ్ళందరికీ ఒక మెసేజ్ ఇవ్వడానికే నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఏదో టైంలో నన్ను అరెస్ట్ చేస్తారు అనుకుందాం.
మంచిదే, గ్యారంటీగా చేస్తారండి. సెక్యూరిటీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు ఎవరిని దగ్గరికి నమ్మి రానివ్వద్దు. మెయిన్ సెక్యూరిటీని జాగ్రత్తగా చూసుకోండి. మేమందరం మాకు దొరికిన ఒక ఆధారం పోతుంది అనమాట. ఇప్పుడు ఈ సొసైటీకి ఏదో చెయ్యి, hindu మతానికి ఏం జరగాలో అది చేస్తున్నారు మీరు, ఈ దేశానికి ఏం కావాలో అది చేస్తున్నారు మీరు.
మీ అదే ఇప్పుడు నేను చే
అలాంటి వాళ్ళు పది కాలాల పాటు మా ఆయుష్ కూడా పోసుకొని మీరు ఎదరికి వెళ్ళాలి.
ఇప్పుడు నేను చేస్తున్నాను, నాతో పాటు మీరందరూ మద్దతుగా ఉన్నారు కాబట్టే చేయగలుగుతాను. నేను ఒక్కనే కాదు, మీ మద్దతు ఇలాగే కొనసాగాలి తప్ప మీరందరూ త్యాగాలు బలిదానాలు ఇవేం చేయొద్దు.
అవునండి,
ఇప్పుడు మీ ఫ్యామిలీ ఉంటుంది కదండి, మీ మీ కుటుంబం మీకు ఉంటుంది.
అవునండి, ఉంటుంది ఉంటుంది, అందరికీ ఉన్నాయి కుటుంబాలు.
మరి వా మరి వాళ్ళకే <chuckles>
స్వతంత్ర పోరాట యోధులు అందరికీ కూడా కుటుంబాలు ఉన్నాయి, లేకుండా అయినా చేశారు వాళ్ళందరూ.
ఇప్పుడు నాకు న్యాయం చేయాలని చెప్పి మీ కుటుంబానికి మీరు అన్యాయం చేయకూడదు కదా.
సరే చెయ్యి, మన కుటుంబానికి అన్ని ఏర్పాటు చేసుకున్నాంలేండి, అది పెద్ద ప్రాబ్లం లేదు.
అయినా సరే ఇప్పుడు మనం బ్రతికి సాధించాలండి ఎప్పుడైనా.
దేవుడి గురించి దేవుడి గురించి మన మన మతం గురించి బ్రతుకుతున్నాం అంతే.
ఇప్పటికీ మన చరిత్రలో మన వాళ్ళు చాలా త్యాగాలు చేశారు, జరిగిన నష్టం చాలు. ఎప్పుడైనా సరే మనం బ్రతికి సాధించాలి, పోరాడాలి. ఇప్పుడు మేము చేస్తున్న పనిని గౌరవించి మాకు ఇంత డెడికేటెడ్గా మద్దతుగా ఉన్నందుకు నిజంగా ధన్యవాదాలు. కానీ అలా దయచేసి ఎప్పటికీ అలాంటి ఆలోచనలు చేయొద్దు.
ఎల్ల వేళలా కూడా ఈ ఈ పంచ ప్రాణాలు మీ మీ యందు ఉంటాయి. మీకు లాంటి వాళ్ళు ఎవరుంటే వాళ్ళందరూ వాళ్ళందరూ యందు ఉంటాయి.
మేము ఇప్పుడు ప్రజెంట్ ఒక ఉద్యమం రూపకల్పన చేస్తూ ఉన్నామండి. అంటే ఇప్పుడు హైదరాబాద్లో ర్యాలీ పెట్టాం కదా,
చేయండి సార్, మంచిది. ఓకే,
ఈ ర్యాలీని హైదరాబాద్లో కాకుండా మొత్తం ఆంధ్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో చేయాలి అని చెప్పి డిసైడ్ చేసాం.
చేద్దాం సార్.
అది వైజాగ్ నుంచి మొదలుపెట్టి రాజమండ్రి, గుంటూరు, విజయవాడ ఇట్లా కొన్ని కొన్ని ప్రాంతాల్లో చేస్తాము. దాంట్లో అప్పుడు ఖచ్చితంగా మీలాంటి వాళ్ళందరూ ఇన్వాల్వ్మెంటు, మీలాంటి వాళ్ళందరూ సపోర్టు కావాలి.
అలాగే సార్,
ఆ డీటెయిల్స్ అన్నీ నేను చెప్తాను.
ఖచ్చితంగా వస్తాను. నాతో పాటు వంద మందిని పైనే తెస్తాను.
మంచిది, చాలా సంతోషం అండి.
నేనే చూసుకుంటాను వాళ్ళ భోజన వ్యవహారం అన్ని నేను చూసుకుంటాను. నేను తెచ్చిన వాళ్ళది మీరు రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు, నేనే ఖర్చు పెడతాను.
మీ ప్రాంతంలో ఇప్పుడు మీరు రాజమండ్రి అన్నారు కదా, రాజమండ్రి, కాకినాడ ఆ ప్రాంతంలోనే ఒక ర్యాలీ పెడదామండి. వాళ్ళు ఎక్కడికి రావద్దు, ఎక్కడ వాళ్ళు అక్కడితోనే మనం ర్యాలీ చేద్దాం.
తప్పకుండా తప్పకుండా. ఓకే,
ఆ వివరాలన్నీ నేను మీకు తెలియజేస్తాను.
అలాగే సార్.
మనందరం కలిసి పనిచేద్దామండి. చాలా సంతోషం.
ఓకే సార్, తప్పకుండా చేస్తాం.
ఓకే అండి, నమస్తే.
నమస్తే, ఉంటాను.
ఇప్పుడు ఇన్ని వేల మంది మేము మీతో పాటు పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం అని ముందుకొచ్చారు. ఇంత శక్తిని మనం వృధా చేయకుండా దీన్ని ఒక ఆర్గనైజ్డ్గా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ ర్యాలీలు నిర్వహించాలి. అయితే దీనికి ఒక మంచి పేరు పెట్టాలి. ఆ పేరు అనేది ఇంకా డిసైడ్ అవ్వలేదు. మీ మనసుల్లో ఏదైనా మంచి పేరు ఉంటే కనుక అవన్నీ మన కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అందులో నుంచి ఒక మంచి పేరుని సెలెక్ట్ చేస్తాం. శివశక్తితో పాటు hindu జనశక్తి లలిత్ కుమార్ గారు కూడా ఈ ఉద్యమంలో భాగస్వామిగా ఉంటారు. మేమిద్దరం కలిసి ఈ ర్యాలీలో పాల్గొంటాం. దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు, రూపకల్పన, ఏర్పాట్లు అన్నీ కూడా మేమిద్దరం కలిసి ఇంకొక వీడియోలో పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాం. అయితే ప్రస్తుతం ఈ హైదరాబాద్ ర్యాలీకి టికెట్స్ బుక్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు కొంత విరామం తీసుకోండి. ఇలా ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాల్లో నిర్వహించిన తర్వాత ఫైనల్గా కన్క్లూజను హైదరాబాద్లో పెడదాం మహార్యాలీ. ఈ ర్యాలీల యొక్క ప్రయోజనం ఏంటి, ఎజెండా ఏంటి అని అంటే, ఈ టెస్టిమోనీస్ పేరుతో దొంగ సాక్ష్యాల్లో విశృంఖలంగా జరుగుతున్నటువంటి దైవ దోషాన్ని నివారించాలి, నిరోధించాలి. దీని మీద ప్రభుత్వ యంత్రాంగం స్పందించాలి, రాజకీయ నాయకులు స్పందించాలి. రాజకీయ నాయకులు ఎంతోమంది హిందువులు ఉన్నారు. ఇంత దైవదోషం జరుగుతున్నా వాళ్ళు చూచి చూడనట్లుగా, పట్టి పట్టినట్లుగా ఉంటూ పైగా వాళ్ళ సభలకు వీళ్ళే వెళ్ళి ఈ మత మార్పిడి ముఠాలకు ఓదం ఇచ్చేలాగా మాట్లాడుతూ ఉంటారు. అంటే ఓటు బ్యాంక్ పాలిటిక్స్ అనమాట. ఏ వాళ్ళకి మాత్రం ఓట్లు ఉన్నాయా, హిందువులకు ఓట్లు లేవా? ఇప్పుడు హిందువుల సంఘటిత శక్తి ఏంటో చూపిస్తే ఈ రాజకీయ నాయకులు కూడా దారికి వస్తారు. కాబట్టి ఈ దొంగ సాక్ష్యాలు ఏదైతే దైవదోషం జరుగుతుందో దాన్ని అరికట్టడం మీద ప్రభుత్వం స్పందించాలి. దీని మీద ప్రజలకు అవగాహన తేవాలి. స్వచ్ఛందంగా ఎవరికి వాళ్లే దీని మీద పోరాడాలి, ప్రశ్నించాలి, నిలదీయాలి, అరికట్టాలి. రెండోది, విద్యా సంస్థల్లో, యూనివర్సిటీల్లో మత ప్రచారాలు జరుగుతున్నాయి. కొంతమంది ప్రొఫెసర్లు, ప్రిన్సిపల్స్ ముసుగులో విద్యార్థులను చెడగొడతా ఉన్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా జరుగుతుంది. మాకు కొన్ని ఇంటర్నల్గా కొన్ని విషయాలు వస్తున్నాయి, మేము అన్ని వివరాలు బయట పెట్టలేకపోతున్నాం. దీని మీద కూడా ఈ ర్యాలీల్లో మేము మాట్లాడతాం. మూడవది, హిందువుల ఇళ్ల మధ్య అక్రమ ప్రార్థనా మందిరాలు, చర్చిలు పెట్టి, మైకులు పెట్టి రణగొణ ధ్వనులతో ఎవరికి ప్రశాంతత లేకుండా చేస్తున్నటువంటి ఈ అక్రమ చర్చిల మీద యాక్షన్ తీసుకోవాలి. వీటన్నిటిని కూడా నిరోధించాలి. ఇది కూడా ఒక డిమాండ్. నాలుగవది, సామాన్యుల బలహీనతలను ఆసరాగా చేసుకుని, వాళ్ళకున్న కష్టాలను ఆసరాగా చేసుకుని ప్రలోభ పెట్టి మా మతంలోకి వస్తే మీ కష్టాలు పోతాయని చెప్పి ఆశ పెట్టి అక్రమ మత మార్పిడికి ఎవరైతే పాల్పడుతున్నారో దీన్ని నిరోధించాలి. వీళ్ళ మీద కఠినంగా ఒక చట్టం తీసుకురావాలి. ఇప్పుడు సైబర్ నేరాలు జరుగుతూ ఉన్నాయి. మేము చెప్పినట్లు వింటే మీకు లాభాలు వస్తాయని చెప్పి ఆశ పెట్టి ఎలా అయితే వాళ్ళ అకౌంట్లో ఉన్న డబ్బులు లూటీ చేస్తున్నారో, అలాగే సామాన్యుల బలహీన స్థితిని ఆసరాగా చేసుకుని మీకు ఆ కష్టాలు పోతాయని ఆశ పెట్టి మత మార్పిడి చేయడం కూడా అలాంటిదే. మరి సైబర్ నేరగాలు చేస్తున్న ఆర్థిక మోసాలపై యాక్షన్ తీసుకునే గవర్నమెంటు సామాన్యుల బలహీనతలను ఆసరాగా చేసుకుని మతం పేరుతో దోచుకుంటున్నటువంటి ఈ ముఠాల విషయంలో ఎందుకు నేరంగా పరిగణించట్లేదు? దీని మీద కఠినంగా ఒక చట్టం తీసుకురావాలి. ఇంకా దేవాలయ వ్యవస్థను ప్రక్షాళన చేయాలి. అందులో ఉన్న అన్య మతస్థులను ఎప్పటి నుంచో తొలగిస్తామంటున్నారు, అది ఆచరణలోకి రావట్లేదు. దేవాలయ నిధుల్ని సైతం ఈ మత మార్పిడి ముఠాలకి, సంక్షేమ పథకాలకి వినియోగిస్తున్నారు. ఇలాంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం వీటిని మనం గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలి. హిందువులందరిలో అవగాహన తేవాలి. అలాగే ఈ ప్రత్యర్థి ముఠాలకి, మత మార్పిడి ముఠాలకి, ఈ మాఫియాకి hindu సంఘటిత శక్తి ఏంటి అనేది కూడా చూపించాలి. ఈ లక్ష్యాలతో మనం ఈ ర్యాలీని నిర్వహిస్తూ ఉన్నాం. దీంట్లో ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి హిందువు కూడా భాగస్వామి కావాలి. ముందుగా విశాఖపట్నం నుంచి ఈ ర్యాలీని ప్రారంభిస్తూ ఉన్నాం. అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఉత్తరాంధ్రాకి సంబంధించిన ప్రాంతంగా విశాఖపట్నంలో ముందుగా ఈ ర్యాలీ ప్రారంభమవుతుంది. ఆ తర్వాత గోదావరి జిల్లాల్లో ఒకచోట, కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఒకచోట, ప్రకాశం నెల్లూరు జిల్లాల్లో ఒకచోట, రాయలసీమలో ఏదైనా రెండు ప్రాంతాల్లో, ప్రాథమికంగా ఒక ఆరు చోట్ల ఆంధ్రప్రదేశ్లో ఈ ర్యాలీలు నిర్వహించాలనుకుంటున్నాం. ఆ తర్వాత అవసరాన్ని బట్టి వీటిని విస్తరిస్తాం మిగిలిన ప్రాంతాలకు కూడా. ఈ మధ్యకాలంలో ఈ మత మార్పిడి ముఠాలని కొన్ని చోట్ల మన వాళ్ళు అడ్డుకోగలుగుతున్నారు. ఏలూరు జిల్లాలో ఒక సాధారణ మహిళ, ఒక సాధారణ గృహిణి ఒక చర్చిని మూసేయించింది. మన ఫాలోవర్ ఆవిడ.
విశేషం ఏంటంటే ఆవిడ మత మార్పిడి కావలసిన స్త్రీ. తనకేదో ఒక అనారోగ్యం వచ్చినప్పుడు ఒక పాస్టర్ వచ్చి ఆవిడకి ప్రేయర్ చేసి యేసు నమ్ముకోమని చెప్పాడు. ఆవిడ నిజమేననుకుని భ్రమపడి ఆ యేసు మతంలోకి పోవాలి అనుకుంటున్నటువంటి సమయంలో మన వీడియోస్ చూసి అదంతా బూటకం అని మోసం అని అర్థం చేసుకుని అందులోకి వెళ్లకుండా హిందూగానే కంటిన్యూ అయ్యారు. తర్వాత కాలంలో ఆవిడ ఉంటున్న నివాస ప్రాంతంలో ఒక చర్చి పెట్టారు. ఆ చర్చిలో మైకులు పెట్టి ఇష్టం వచ్చినట్లు గోల చేస్తుంటే మైకులు గోల తగ్గించండి అని చెప్పి ఆ పాస్టర్ని అడిగింది ఈవిడ. అతను నీ ఇష్టం వచ్చింది చేసుకుని నేను తగ్గించను అన్నాడు. ఈవిడ వెళ్ళి కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసింది, మున్సిపల్ కమిషనర్ కంప్లైంట్ చేసింది. కలెక్టర్ నుంచి ఆ విషయం ఏంటో చూడండి అని చెప్పి మున్సిపల్ కమిషనర్కి ఆదేశం వచ్చింది. కమిషనర్ దాని మీద విచారణ చేసి ఈ చర్చికి పర్మిషన్ లేదు, దీన్ని మూసేయండి, ఇక్కడ నిర్వహించకూడదని చెప్పి ఆర్డర్ జారీ చేశారు. ఇప్పుడు ఆ పాస్టర్ వచ్చి వీడు కాళ్ళు పట్టుకుంటున్నాడు, దయచేసి ఆ కంప్లైంట్ విత్డ్రా చేసుకోమని. అంటే ఒక మత మార్పిడి కావలసిన స్త్రీ, ఒక సామాన్య గృహిణి శివశక్తి వల్ల ప్రభావితమై ఒక చర్చిని మూసేయించగలిగింది. ఒక ఒంటరి మహిళ పోరాటం చేసి అలాంటి విజయాన్ని సాధించగలిగితే హిందువులందరూ సంఘటితమైతే ఎలాంటి ఫలితాలు వస్తాయి? ఇప్పటికీ మించిపోయింది లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రమాదం అంచుల్లో ఉన్నప్పటికీ హిందువులందరూ జాగృతమైతే, సంఘటితమైతే మనం ఆ రాష్ట్రాన్ని కాపాడుకోగలం, భారతదేశాన్ని సంరక్షించుకోగలం. మరి ఈ సంకల్పంతో మేము మీ ముందుకు వస్తూ ఉన్నాం. మీ అందరి మద్దతు సహకారం కావాలి, మీ అందరి భాగస్వామ్యం కావాలి. మనం అందరం కలిసి ఈ పోరాటాన్ని, ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్దాం. మరిన్ని వివరాలు మరొక వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.